మేషరాశి వారు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల్లో మీరు ఒక్క రూపాయి బిళ్ళను ఈ ప్రదేశంలో ఉంచితే చాలు, మీ యొక్క సుడి తిరిగి ఆ రూపాయి మీ జీవితాల్లోకి లక్షలను కాదు కోట్ల రూపాయలను తెచ్చేటటువంటి రూపాయిగా అంత అద్భుతమైనటువంటి శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే ఈ మూడు రోజులు అనేవి ఎంతో శక్తి శక్తివంతమైనవి, పరమ పవిత్రమైనటువంటి రోజులన్నమాట. మనకు ఈ నవరాత్రులు కూడా మనకు ఈ నెలలోనే మొదలైనాయి కాబట్టి అక్టోబర్ రెండు వరకు కూడా నవరాత్రులు అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల్లో మీరు ఈ మూడు రోజుల్లో ఏదో ఒక్క రోజు మాత్రం ఈ రూపాయి బిళ్ళ పరిహారాన్ని ఇలా చేయండి. అంటే రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టాలన్నమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే మీకు తెల్లవారేసరికి కోట్ల రూపాయలు వచ్చేటటువంటి అదృష్టం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత శక్తివంతంగా ఈ మేషరాశి వారికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది పనిచేస్తుంది. మరి అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అర్థమవుతుంది. అలాగే మేషరాశి వారు వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారిని మనం గమనించినట్లయితే చాలా మంచివారండి. అలాగే చాలా తెలివైనటువంటి వారనమాట. వీరికి ఎప్పుడూ కూడా వీరి పనులు, వీరి ధ్యాస, అంటే వీరి కుటుంబం మీదే ధ్యాస, వీరి లోకంలో వీరు ఉంటూ ఉంటారనమాట. ఎవరి విషయాల్లో కూడా పెద్దగా జోక్యం చేసుకోరు. అలాగే వీరి చుట్టూతా ఉండేటటువంటి స్నేహితులతో వాళ్ళతో కూడా ఎవరైతే మంచిగా ఉంటారో అలాంటి వాళ్ళతో మాత్రమే వీరు స్నేహం అనేది కూడా చేస్తారు. అంతేకాని ఎవరైనా దూరం అంటే కొంచెం ఏదన్నా మాట్లాడతారు వేరేగా అని చెప్పేసేసి అనుకుంటే మాత్రం అలాంటి వాళ్ళకు పూర్తిగా దూరం ఉంటారనమాట. మంచి వాళ్ళతో కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. అలాగే వీరి మాట తీరు కానివ్వండి, వీరి పద్ధతి కానివ్వండి, ప్రతీది కూడా చాలా కరెక్ట్గా ఉంటారు. అంటే చిన్నప్పటి నుంచి కూడా వీరు పుట్టి పెరిగినటువంటి వాతావరణం అంత పద్ధతిగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి ఈ మేషరాశి వారికి ఏంటంటే చిన్న వయసు నుంచి కూడా మనం గమనించినట్లయితే కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కష్టాలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. చిన్న వయసులో తల్లిదండ్రుల దగ్గర కూడా వీరికి తీరని కోరికలు అనేవి చాలా మిగిలిపోయాయండి. అంటే తల్లిదండ్రులు ఎక్కడైనా బిడ్డలను చూసుకుంటూ ఉంటారు, బిడ్డల యొక్క ఆలనా పాలన మంచి చెడులు చూసుకుంటూ ఉంటారు. అయితే ఈ మేషరాశి వారి కుటుంబంలో ఏంటంటే తల్లిదండ్రుల తరపున పెద్దగా ఆర్థికంగా కలుసుబాటు అనేది ఉండదనమాట. కాబట్టి వీరికి చిన్న వయసు నుంచి కూడా చాలా రకాలైనటువంటి కోరికలు మిగిలిపోయాయని చెప్పుకోవచ్చు అనమాట. అంటే చదువుకోవాలి అని అనుకోని ఎంత గట్టిగా అనుకున్నా కూడా చదువును కూడా పూర్తి చేసుకోలేకపోయారు. ఇలా చాలా రకాలైనటువంటి వీరు ఆశలు వదులుకున్నారని చెప్పుకోవచ్చు అనమాట.
అంటే వారిని కుటుంబాన్ని కూడా వీరే లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి, కుటుంబానికి వీరే పెద్దగా మారాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అలాగే ఈ మేషరాశి వారికి మనం చూసినట్లయితే చిన్న వయసులోనే వివాహాలు కూడా జరుగుతూ ఉంటాయండి. అలాగా ఇక ఏంటంటే ఇక వివాహమైన కాడి నుంచి భార్య బిడ్డలు లేదా భర్త బిడ్డలు వారే లోకంగా బ్రతుకుతూ ఉంటారనమాట. అయితే ఈ మేషరాశి వారికి ఏంటంటే ఈ మధ్య కొత్త వ్యక్తులతో పరిచయాలు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఇన్నాళ్ళ నుంచి ఏంటంటే కుటుంబం తప్ప ఇంకో ధ్యాస అనేది ఈ మేషరాశి వారికి లేదు. అయితే ఈ మేషరాశి వారికి ఈ మధ్య ఏంటంటే కొంచెం దూరమైనటువంటి బంధాలతో పరిచయాలు ఏర్పడటం, మాటలు మాట్లాడుకోవటం అవ్వచ్చు. ఇట్లా మేషరాశి వారికి ఏంటంటే ఎక్కువగా అలాంటి సాన్నిహిత్యాలు అనేవి ఏర్పడుతూ ఉంటున్నాయి అన్నమాట. వాటి గురించి ఈ మేషరాశి వారు కొంత ఆలోచించటం అనేది జరుగుతూ ఉంటుంది. వారి మీద అభిమానాన్ని పెంచుకోవటం, ఇష్టాన్ని పెంచుకోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే అయితే ఎంత పెంచుకున్నా ఎంత చేసినా కూడా వీరి హద్దుల్లో వీరు ఉంటూ ఉంటారండి. కుటుంబానికి మాత్రం ఏమాత్రం అంటే ఇబ్బంది పెట్టి పని మా పని మానుకొని పక్కన పెట్టేసేసి మాట్లాడేటటువంటి వ్యక్తులు కాదు. కేవలం పరిచయాలు మాత్రమే జరుగుతూ ఉంటాయి అన్నమాట. కొత్త కొత్త వ్యక్తులతో, అనుకోని వ్యక్తులతో ఎలాగైతే పరిచయాలు జరుగుతూ ఉంటాయో అలాగే వీరికి ఏంటంటే కొంచెం తెలిసిన వ్యక్తులతో పరిచయాలు అనేవి కొత్తగా ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. కాస్త ఈ మధ్య వారితో మాట్లాడటము, అట్లా కాస్త మంచి చెడులు, కష్టాలు సుఖాలు చెప్పుకోవటము ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అయితే ఈ మేషరాశి వారికి ఏంటంటే సంపాదన పరంగా ఒక్కొక్క రోజు బాగుంటుంది, ఒక్కొక్క రోజు బాగోదు. వీరేంటంటే ఎక్కువ శాతం కూడా వ్యాపారాలు చేసుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ఒకరి కింద పనిచేయటానికి పెద్దగా ఇష్టపడరు. అంటే ఒకరి కింద పనిచేస్తే అంతగా ఏమీ రావు, వాటితో కుటుంబాన్ని లాక్కొచ్చుకోలేము అనేటటువంటి పరిస్థితులు వీరికి ఉంటాయి. కాబట్టి సొంతంగా ఏదైనా వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు అవ్వచ్చు, లే ఒక చిన్న కొట్టు లాంటిది అవ్వచ్చు, ఒక చిన్న షాపు లాంటిది అవ్వచ్చు, లేకపోతే బియ్యపు వ్యాపారం కావచ్చు, లేకపోతే ఏదన్నా ఇంకా అంటే కొట్లు అంటే జ్యూసులు వ్యాపారం అవ్వచ్చు. ఇట్లాగా కొన్ని కొన్ని వ్యాపారాలు ఉంటాయి కదండి. కొంతమంది పెద్ద వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా బ కాయలు కొట్టు అవ్వచ్చు, ఇట్లా కొన్ని కొన్ని వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారనమాట. అలాంటి వాటి వల్ల వీరికి ఏంటంటే పెద్దగా మిగలకపోయినా అప్పు లేకుండా కుటుంబాలను లాక్కొచ్చుకునే పరిస్థితి అయితే మాత్రం భగవంతుడి దయ వల్ల అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. అంటే కుటుంబంలో భార్య భర్త, భార్యలకు బిడ్డలకు, అలాగే భర్త బిడ్డలకు అవ్వచ్చు. అంటే వారికి చక్కగా తిండి కానివ్వండి, కనీస అవసరాలు వారి యొక్క ఆరోగ్యపరంగా చక్కగా చూసుకోవటం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఈ మేషరాశి వారికి జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఒకరి దగ్గరకు వెళ్ళి చేయి చాచాల్సినటువంటి పరిస్థితి ఉండదు. అంటే వీరి చుట్టుపక్కల ఉండేవాళ్ళు వీరిని ఏంటంటే చక్కగా కుటుంబాన్ని బ్రతికించుకుంటున్నారు, కుటుంబం మీద అమితంగా ప్రేమను కలిగి ఉంటారు, చాలా పద్ధతి గల వ్యక్తులు అని చెప్పేసేసి వీరిని పొగుడుతూ ఉంటారనమాట. అయితే నిజానికి ఏంటంటే ఆ వచ్చే సంపాదన అనేది వీరికి సరిపోక చాలా ఇబ్బంది పడుతున్నారండి. నిజమైతే అదనమాట.
అంటే పైకి ప్రేమలతోటి అట్లా నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు, కానీ నిజానికి వారికి వచ్చేటటువంటి సంపాదన అనేది సరిపోక ఇంకా ఏం చేస్తే బాగుంటుందా, ఇంకా ఏం చేస్తే బాగుంటుందా, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలని చెప్పేసి ఈ మేషరాశి వారు చాలా ఆలోచించటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి అలా ఏం చెయ్యాలి అంటే ఇంకా ఏదన్నా కొత్తగా వ్యాపారం పెడదామా, లేకపోతే ఇంకో షాప్ ఏమన్నా పెట్టుకుందామా, ఇట్లా కొన్ని కొన్ని ఆలోచనలు కూడా వస్తున్నాయి. కానీ మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే ఒక్కళ్ళే చూసుకోవాలి, అటు ఇటు చూసుకోవటం అంటే జరిగే పని కాదు. రెండు పడవల మీద కాళ్ళు పెట్టడం అంటే జరిగే పని కాదు. మరి ఒక్కదాని మీదే చేస్తుంటేనేమో సరిపోవట్లేదు అని చెప్పేసి మీరు చాలా ఇబ్బందులు పడిపోతూ ఉన్నారనమాట. ఒక్క రూపాయి కూడా వెనక ముందు వేసుకోవటానికి లేకుండా పోయింది. తూకం వేసినట్లుగా వచ్చేవి వచ్చినట్లుగా అయిపోతున్నాయని చెప్పేసి కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. కాబట్టి అలాంటి ఇబ్బందులన్నీ తొలగిపోవటానికి మీకు ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. మనకేంటంటే ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మీరు ఒక్కరోజు మాత్రం వీలు చూసుకొని అమ్మవారికి పూజ చేసేటప్పుడు, ఎందుకంటే ఈ దేవీ నవరాత్రుల్లో మనకు అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు కదండి. దసరా వరకు కూడా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో కొలుస్తూ ఉంటారు, అలా పూజలు చేస్తూ ఉంటారనమాట. అలా చేసినప్పుడు మీరు ఈ మూడు రోజుల్లో ఒక్క పూట ఏంటంటే ఒక్క రూపాయి బిళ్ళను తీసుకోండి. ఆ రూపాయి బిళ్ళను తీసుకున్న తర్వాత మీరేంటంటే ఆ రూపాయి బిళ్ళను పాలతో కానీ పసుపు నీటితో కానీ చక్కగా శుద్ధి చేయండి. ఎందుకంటే ఎన్నో వందల చేతులు వేలు చేతులు మారి మన చేతుల్లోకి వస్తుంది కాబట్టి కాస్తంత కీడు దోషం అనేది ఆ రూపాయిని తాకి ఉంటుంది. కాబట్టి మీరు అలా పసుపు నీటితో శుద్ధి చేయటం వలన ఆ దోషం అంతా కూడా ఆ నీటి రూపంలో పోతుందన్నమాట. కడిగినప్పుడు అలా శుద్ధి చేసేసేయండి. రూపాయి ఇక్కడ రూపాయి ఎందుకు తీసుకోవాలి అనుకుంటే ఎంత పెద్ద కోటేశ్వరుడి యొక్క మొదటి సంపాదనైనా రూపాయితోటే మొదలవుతుందన్నమాట. లక్ష రూపాయల్లో ఒక్క రూపాయి తగ్గినా తగ్గినట్లే కదండి. అలాగ రూపాయికి ఉన్నటువంటి విలువ చాలా ఎక్కువ అన్నమాట. అంటే మనము ఎన్ని మెట్లు కట్టుకున్నప్పటికీ కూడా తొలి మెట్టుతో ద్వారాగానే మిగిలిన మెట్లు పైకి ఎక్కగలుగుతాము. అలాగే ఎంతమంది ఎన్ని కోట్లు సంపాదించినా కూడా వారి మొదటి సంపాదన రూపాయితోనే ఉంటుంది. కాబట్టి రూపాయి అనేది ఎంతో విలువైందనమాట. కాబట్టి ఆ రూపాయి బిళ్ళతో పరిహారం ఏంటంటే మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడవేస్తుంది. ఆ రూపాయితో కోట్ల రూపాయలను సంపాదించుకునేటటువంటి ఆ అవకాశాన్ని మీకు ఇస్తుందన్నమాట. కాబట్టి అలా రూపాయి బిళ్ళను తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మీరు అమ్మవారి దగ్గర పూజ చేసుకున్నప్పుడు అమ్మవారి యొక్క పాదాల చెంత ఒక తమలపాకును పెట్టేసేసి దాని మీద ఈ రూపాయి బిళ్ళను కూడా పెట్టండి. పెట్టిన తర్వాత చిటికెడంత పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు, కొన్ని పుష్పాలు చక్కగా ఆ రూపాయి మీద చల్లండి. అలా చల్లేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే ఇక అమ్మవారి స్వరూపంగా భావించి అక్కడే అమ్మవారి యొక్క పాదాల చెంత ఆ రూపాయిని ఉంచండి. అలా ఉంచేసేసి మీకు దసరా వరకు కూడా పూజలు చేస్తూ ఉంటారు కదండి అమ్మవారి దగ్గర, అలాగా దసరా పూర్తయ్యే వరకు ఆ రూపాయిని అలాగే ఉంచేసేసేయండి అమ్మవారి యొక్క పాదాల చెంత. మీరు పూజ చేసినప్పుడల్లా ఆ అక్కడ ఆ రూపాయికి కూడా చక్కగా సాంబ్రాణి పొగ చూపించటం, ధూపం వేయటము, హారతిని ఇవ్వటము, ఇలాగా చక్కగా ఆ రూపాయి మీద కూడా అక్షింతలు చల్లుకోవటము, ఇట్లా ప్రతిరోజు కూడా మీరు చేసేటప్పుడు ఆ ఆ రూపాయిని కూడా పూజించుకోండి. మీ యొక్క మనసులో సంకల్పం అనేది చెప్పుకోండి. అంటే మీరు దేని కొరకైతే చేస్తున్నారో అది చెప్పుకోండి. అమ్మా, ఈ రూపాయిని నీ స్వరూపంగా మేము భావిస్తున్నాం తల్లి, ఎందుకంటే రూపాయితోటే మానవుని యొక్క జీవితం అనేది ముడిపడి ఉంటుంది. మా యొక్క తలరాతను మార్చు తల్లి, మేము బాగా సంపాదించుకునేలా చూడమ్మా, మాకు బాగా కలిసి వచ్చేలా చేయమ్మా, మాకున్నటువంటి అప్పుల సమస్యలు తీర్చి మేము మంచిగా ఎదిగేలాగా చెయ్యమ్మా, మంచి ఇల్లు కట్టుకునేలా చెయ్యమ్మా, పిల్లల చదువులకి మంచి చెడులకు అన్నిటికీ సరిపడా సంపాదన ఇవ్వమ్మా, మేము ఇంకా ఏదన్నా కొత్తగా వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే మాకు కలిసి వచ్చేటట్లుగా చెయ్యమ్మా అని చెప్పేసేసి చక్కగా మీరు దండం పెట్టుకోండి. దండం పెట్టుకుని ఆ రూపాయి బిళ్ళని ఆ తల్లి దగ్గర అలాగే పాదాల చెంత ఉంచేసేసేయండి. అలా మీరు దసరా వరకు కూడా అంతే ఉంచేసి ప్రతిరోజు కూడా ఆ రూపాయిని కూడా మీరు పూజించుకోండి. అలా ఉంచేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని మీరేం చేస్తారంటే దసరా పండుగ పూర్తయిన తర్వాత మీ యొక్క బీరువాలో ఆ రూపాయిని పెట్టేసేసేయండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఇన్ని రోజుల నుంచి అమ్మవారి యొక్క పాదాల చెంత ఉంది కాబట్టి ఆ రూపాయికి అమ్మవారి యొక్క శక్తులు మొత్తం పూర్తిగా గ్రహించుకొని ఉంటుంది. ఆ రూపాయి చాలా శక్తివంతంగా మారుతుందనమాట. ఆ రూపాయి బిళ్ళని తీసుకెళ్లి మీరు బీరువాలో పెట్టుకోవటం వలన పూజలన్నీ అందుకొని ఉన్నటువంటి రూపాయి కాబట్టి అమ్మవారి యొక్క శక్తి కూడా దాగి ఉంటుంది కాబట్టి ఆ బీరువాలోకి డబ్బుని విపరీతంగా ఈ రూపాయి అనేది ఆకర్షిస్తుందన్నమాట. అలా ధనాన్ని ఆకర్షించడానికి, బంగారాన్ని కొనుగోలు చేసుకోవటానికి, మీకు బాగా కలిసి రావటానికి, తాకట్టులో ఉన్నటువంటి బంగారాన్ని విడిపించి చక్కగా మీరు బీరువాలో పెట్టుకోవటానికి, అలాగే కొత్తగా ఏదన్నా కొనుగోలు చేసుకోవటానికి కానీ ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి ఏముందిలే అని చెప్పేసేసి విని పక్కన పెట్టేయకుండా ఏదో ఒక రోజు కాస్తంత సమయాన్ని కేటాయించి రూపాయి బిళ్ళని మీరు ఇలా అమ్మవారి పాదాల చెంత పెట్టడం వలన మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. దాని ద్వారాగా మీ జీవితంలో ఎంత బాగా ఎదుగుతారనేది చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఆ రూపాయిని మీరు ఎప్పుడు దాకా ఉంచుకోవాలనుకుంటే మీరు ఏదైనా ఒక బంగారం కొనుగోలు చేసుకునేటప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా ఒక స్థిరాస్తి కొనుగోలు చేసేటప్పుడు కానీ అందులో ఆ రూపాయి బిళ్ళను వేయండి. అలా వేయటం వల్ల ఏంటంటే మీకు ఒక మంచి ఒక ప్రాపర్టీ అనేది అమురుతుంది. దానివల్ల మంచి లాభాలు కూడా ఫ్యూచర్లో దానికి వస్తాయన్నమాట. అంటే మీ బిడ్డ బిడ్డ తరాలకు కూడా ఈ రూపాయి ఏంటంటే కోట్ల రూపాయలని ఇస్తుందన్నమాట.
ఎందుకంటే అమ్మవారి పాదాల దగ్గర ఉంచినటువంటి రూపాయికి అంత పవర్ అనేది ఉంటుంది కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇలా చేయటం వలన ఆ యొక్క అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ మేషరాశి వారికి ఉన్నటువంటి మీ యొక్క కష్టాలు, సమస్యలు, అన్ని రకాల అప్పుల నుంచి అన్నిటి నుంచి కూడా బయటపడగలుగుతారు. మానసిక ఒత్తిడి, కుటుంబంలో కొంచెం చికాకులు అవ్వచ్చు. ఏంటంటే వీరి యొక్క భాగస్వామికి ఎప్పుడు అనారోగ్యం అనేది, అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారండి. వీరు చేసిన సంపాదనలు మొత్తం కూడా ఆరోగ్యానికి, అంటే ఇంట్లో కుటుంబ భాగస్వామి యొక్క అనారోగ్య దృష్ట్యా ఖర్చు పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఒక్క రూపాయి కూడా వెనకేసుకోవటానికి ఉండవన్నమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి, మీరు జీవితంలో మంచిగా ఎదగటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది బాగా సిద్ధిస్తుంది. మేషరాశి వారు దైవాన్ని బాగా నమ్ముతారండి. దైవానికి సంబంధించినటువంటి పూజలు కూడా బాగా చేస్తూ ఉంటారు. పరిహారాలు కూడా బాగా పాటిస్తూ ఉంటారనమాట. అలాగే మేషరాశి వారు చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. మంచి మాట తీరును కలిగి ఉంటారు. ఎదుటివారికి గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. వీరి ఎదురుగా మనం ఎంత పద్ధతిగా మాట్లాడినా భరించగలుగుతారు. కానీ కొంచెం ఏదన్నా అంటే ఆవేశంగా మాట్లాడితే వీరికి అసలు ఏమాత్రం కూడా నచ్చదనమాట. మంచిగా కట్టుబాట్లకి, గౌరవ మర్యాదలకు, సంప్రదాయాలకు విలువిచ్చేటటువంటి మనుషులుగా ఈ మేషరాశి వారిని చెప్పుకోవచ్చు అనమాట. ఈ మేషరాశి వారిని జీవిత భాగస్వామిగా పొందటం అంటే ఒక అదృష్టము. అలాగే ఈ మేషరాశి వారు మీ జీవితంలో ఏ రకంగా ఉన్నా కూడా వారిని చక్కగా వారితో మంచిగా స్నేహంగా మాట్లాడటం వలన మీకు కాస్త మానసిక శాంతి దొరుకుతుంది. వారి వల్ల మీకు కొత్త కొత్త మంచి మంచి పాఠాలు నేర్చుకోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరు ఎవరిని చెడగొట్టేటటువంటి మనుషులు కాదండి. వారికి తోచినటువంటి సలహా వారు ఇస్తారనమాట. ఎదుటి మనుషులను ఓదార్చే శక్తి కూడా వీరికి ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశి వారి యొక్క స్నేహం అనేది ఒక వరం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఈ మూడు రోజుల్లో అయితే మీకు జరుగుతుంది. ఖచ్చితంగా రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి. అలాగే అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి చేసేటటువంటి ఏ చిన్న పూజ అయినా సరే అమ్మవారు సంతృప్తిగా స్వీకరిస్తుందనమాట. ఈ నవరాత్రులు మళ్ళీ మనకు పదే పదే రావండి. ఈ రూపాయి బిళ్ళను మీరు అలా పెట్టిన తర్వాత దసరా వరకు కూడా అలాగే ఉంచేసేసేయండి. అలా ఉంచేసి మనం చెప్పినట్లుగా చేయండి. ఇది నియమనిష్టలతో చేయాల్సి ఉంటుంది. అంటే భార్యాభర్తలు వచ్చేటప్పటికి పవిత్రంగా ఉండాలి, శుద్ధిగా ఉండాలి. చక్కగా తలస్నానం చేసి చిన్న పరిహారం అనేది చేసుకోండి. ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోండి. నాన్ వెజ్ అనేది పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయవద్దు. ఇలాగ నలుపు రంగు బట్టలు ధరించవద్దు. తలకు నూనె రాసుకోవటం ఇలాంటివి చేయవద్దు. ఈ నవరాత్రుల్లో మీరంత నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో, అలాగే నమ్మకంతో ఆ అమ్మవారిని మీరు పూజిస్తూ ఆ తల్లిని పిలు కొలుస్తూ ఉంటారో మీకు అంత బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే మీరు పూజ చేసేటప్పుడు ఏంటంటే ఓం దుర్గాదేవి నమః అనేటటువంటి మంత్రాన్ని కానీ, ఓం శ్రీమాత్రే నమః అనేటటువంటి మంత్రాన్ని కానీ జపించటం వలన మీ యొక్క తీరని వాంఛ ఏదైతే ఉంటుందో అది తప్పకుండా తీరుతుందనమాట. ఎంత ముందు ఎంతటి మొండి కష్టమైనా తప్పకుండా తీరిపోతుంది. కాబట్టి ఈ చిన్న మంత్రాన్ని కూడా జపించండి. అలా చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఇలా ఇది మీరు మూడు సార్లు, ఏడు సార్లు, పదకొండు, ఇరవై నాలుగు, నలభై ఎనిమిది, నో అలాగే నూట ఎనిమిది సార్లు ఇలా మీ యొక్క శక్తికి తగ్గట్లుగా మీరు ఈ మంత్రాన్ని జపించవచ్చు అనమాట. ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని ఓం దుర్గాదేవియే నమః, ఓం దుర్గాదేవియే నమః, ఓం దుర్గాదేవియే నమః అని కానీ, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని కానీ చక్కగా అలా చెప్పుకోండి. చెప్పుకోవటం వలన మానసిక శాంతి అనేది ఉంటుంది. ఎవరికైతే మానసిక శాంతి ఉంటుందో వారి వారికన్నా ఈ భూమి మీద అదృష్టవంతులు మరొకరు ఉండరండి. కాబట్టి చక్కగా ఇలా చేయండి. మేషరాశి వారికి అయితే ఇలా జరుగుతుందండి. ఈ మూడు రోజులు మీరు చేయాల్సినటువంటి పనులైతే ఇది. ధనం అనేది చేతికి అందుతుంది. మీరు సంతోషంగా ఉండగలుగుతారు. దైవాన్ని నమ్మండి. దేనికి టెన్షన్స్ కంగారు అనేది పడవద్దు. ఆరోగ్యం మీద ప్రత్యేకమైన దృష్టిని ఉంచుకోండి. హడావుడి పడవద్దు. దేని గురించి అతిగా ఆలోచించవద్దు. భగవంతుడు ఏది రాస్తే అది తప్పకుండా జరుగుతుంది. భగవంతుడిని మనకి చేతులెత్తి మొక్కటం అనేది మన కర్తవ్యం అన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఈ మూడు రోజులు మీకు ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుందండి. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ అవ్వటం వల్ల వీడియో మరికొంతమంది మేషరాశి మిత్రులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారు. అలాగే దానివల్ల మీకు కూడా భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడనమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేసి పాయింట్స్ యాడ్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.